మేము టమాటా సాగు చేసామండి.
మీ పేరు?
కొత్తమామిడి రామకృష్ణ అండి, పచిపెంట మండలం, విజయనగరం జిల్లా. మేము ఒక 50 సెంట్లో టమాటా సాగు చేసాం. దీనికి ఫ్లెక్స్ కంపెనీ సిలికాన్నే వాడాము.
ప్లాసిల్.
ప్లాసిల్ కంపెనీ సిలికాన్ వాడాము.
Okay okay.
దాని నుంచి వచ్చి చేను ఎదుగుదల బాగా వచ్చింది. మంచి జడ్డగట్ట బాగా పూసింది.
ఓకే.
తర్వాత పూత కూడా బాగా వచ్చింది. కాయ కూడా మంచి సైజుకి వచ్చింది.
చూపించండి ఒకసారి.
చేను కూడా మంచి షైనింగ్ ఉందండి. మంచి ఎక్కువ దిగుబడి.
అయితే మీరు ఇంతకుముందు టమాటా సాగు చేశారు, కానీ ఇప్పుడు ఈ సిలికాన్ వేసిన
ఇంతకుముందు టమాటా చేసాం కానీ ఈ సిలికాన్ అప్పుడు వాడలేదు. దాని నుంచి మనకి అంత ఇదేం కనిపించలేదు. ఈ సంవత్సరం సిలికాన్ వాడిన కాంచి కొద్దిగా బాగానే ఉంది. కాయ షైనింగ్ ఉంది.
షైనింగ్ ఉంది. ఓకే.
కాయ
ఇంకా ఏ మార్పులు ఉన్నాయి మీ తోటలో సిలికాన్ వాడాక?
మార్లు సిలికాన్ వాడాక చేను మట్టుగా మంచి పూత మంచి దీనికి వచ్చి, తర్వాత వచ్చి కాయ కూడా మంచి షైనింగ్ ఎదుగుదలగా ఉంది. కాయ కూడా బాగా వచ్చింది.
కాయలు కూడా సైజ్ బాగున్నాయి.
కాయ కూడా సైజు బాగుంది.
ఓకేనండి. ఓకే సార్, thank you అండి.